హాయ్ ఫ్రెండ్స్, వెంగళ హేమంత్ ఒగ్గు కథ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని నొక్కండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి.
పెంచి పెద్ద చేసి పెళ్లి చేసి అత్తవారింటికి దాగదోలితే అత్తవారి ఇంటికాడ మన బిడ్డ ఉన్నప్పుడు మనము చచ్చిన మొదలు మన బిడ్డ గిరకైతే దీనిలల్లా సిరకల్లా ఆడవిల్లలు ఉన్నప్పుడు తలుపు తాళం అనుకుంటా గిద గిద ఉరికి వచ్చి మన ఎద మీద పడి ఏడితే సచ్చిన మన జీవి సర్గం అందు తినాదా అని బామా కుండంతా ఆశతోటి ఒక బిడ్డను కన్నవా. బిడ్డ మీది ప్రేమలైనా నీ కల్లా తీరున్నాయా, బిడ్డ మీది భ్రమాలైనా నీ కల్లా తీరున్నాయా. ఏడుసుకుంటా రాజు లోగిల్లా కురికి వచ్చనా, ఏడుసుకుంటా రాజు శుభశీల రాజు లోగిల్లా వేడి కురికి వచ్చే వరకు నడి ఇంట్లో కూర్చున్నది భార్య సుభద్రదేవి. ఎర్రెర్రి సూపులు చూస్తుంది, ఎలి గండ్లు పడ్డాయి. ఆ కొడుకు కోడలు వచ్చి సిలికల గుంపోలే చుట్టూ కూర్చున్నప్పుడు ఆ రాజు శుభశీల రాజు గిదా గిద భార్య వేడి కురికొచ్చి కన్న తండ్రుల తోడ పుట్టిన అన్న లెక్క గదవ కింద చేసి తల లేవనెత్తి, ఓ బామా సుభద్రదేవి, నేను కచ్చిరికాడు వంగ ఒక్క మాట అన్నవు, ఓ నాదా పీనకాడ పైలం అయ్యనాదా అని నేను అన్నము తిన్నాక నా ఎంగిలి పల్లెములు అన్నం వేసుకొని తిన్నవు బామా, ఇది ఏంది బామంటే లేదు లేదు నాదా, భర్త ఎంగిలి పల్లెముల భార్య అన్నము తింటే భర్త నిండా నూరేళ్ళు బతడాట నాదా, నువ్వు నిండా నూరేళ్ళు బతకాలే అన్నవు. ఏ భార్యకైనా ఏ భర్తకైనా భార్య ఉన్న నాళ్ళు భర్తకు సుఖమన్నారు, భర్త ఉన్న నాళ్ళే భార్యకు సుఖమన్నారు. భార్య లేని భర్త, భర్త లేని భార్య రోడి కాడ కోడి పిల్ల కాలిన సందం అన్నారమ్మా. ఇవల్ల నీకేదన్నా హాని జరిగితే మన బిడ్డ శ్రీవల్లి, మన కొడుకు శ్రీమంతుడు 3 నెలల పిల్లలు కాలే ముక్కుల పచ్చలన్నా ఆరలేదు బామా. ఈ భూలోకం మీద చూస్తలేవా, తల్లి లేని పిల్లలు దయ్యాల పాలన్నారు, అవ్వలేని పిల్లలు అంగళ్ళ కోతులన్నారు బామా. సింపుడు బట్టల బాట పండి ఆడపిల్లలు పోతే అయ్యో పాపం ఈ బిడ్డకు ఏం లేదు అనటోళ్ళు ఇవ్వలే, సినిగిన బట్టల దాని అందం ఎంత ముద్దుకున్నదంటారు. ఓ బామ సుభద్రదేవి, ఇవల్ల నీకేదన్నా హాని జరిగితే నేను ఏం పెట్టి కొడుకుని చదువుకోవాలి, ఏం పెట్టి బిడ్డను చదువుకోవాలి బామా. నీ కడపలున్న కలిమాయా నాతోటి బామా. ఎర్రెర్రి సూపులు చూస్తున్న వెలిగల్లు పడ్డాయి. ఓ బామ సుభద్రదేవి, ఇవాళ జరిగే ఈ పండుగ ఈ ఘనపురం గ్రామముల ఇలా గీ గుంటి వారి ఇళ్ళల్లా గీ కన్న తండ్రి మల్లయ్య మన లెక్క ముగ్గురు బిడ్డలు కనుకున్నాడు. ముగ్గురు బిడ్డల తోడ ఒక్క కొడుకును కనుకున్నాడు. ఇలా మల్లయ్య ప్రాణం బొంగ కడుపుతోటి కన్న బిడ్డలు ఆదికి రాలేదా? నా ముగ్గురు బిడ్డలు ఆలయి వాడికి నా బాగి తిరుగుతందే అవ్వా. రేపు పొద్దుగాల లేసినాక వచ్చిన చుట్టాల బాంధవులందరూ ఎక్కడోళ్ళు అక్కడ వేనాక లంకంత ఇంటిలోన నా పూడువ కాడ కూర్చొని, ఓ నాయనా మల్లయ్యా, నువ్వు ఏనంగా వస్తావు నాయనా, ఊరి వేండు మా నాయన రేపు పొద్దుగాల మల్లత్తడు, బాయి కాడి వేండు మా నాయన రేపు పొద్దుగాల మల్లత్తడని బిడ్డ బాయి బాటలు చూస్తారే అవ్వా, బాయి బాటలు చూస్తారే అవ్వా, ఇంకా బాయి బాటలు బిడ్డ నాకు దొరకాలేదే అవ్వా, భీముడు చూపిన తొవ్వలు బిడ్డ నాకు దొరికిందవ్వా. ఓ బిడ్డ లచ్చవ్వా, నా బిడ్డ లక్ష్మి, నా చిన్న బిడ్డ పుష్పవ్వా, ముగ్గురు బిడ్డలాల నేను పోతన్ననే అవ్వా. మీ కన్న తల్లి మళ్ళా ఉంటుంది బిడ్డ. ఓ కోడలా పద్మవ్వా, పండుగ వచ్చినాడు అవ్వగారిల్లంట నా బిడ్డలు ముగ్గురు బిడ్డలు ఆశపడి వస్తే కాళ్ళకు నీళ్ళు ఇచ్చి కట్ట సుఖం అడిగేవా. ఊరి కొడుక నా బాకి తీరిందిరా, ఓ కొడుక ఎల్లయ్యా, ఇవాడికి నా పేరు మాసిపోతుంది కొడుక, నిన్ను కన్నగాని నీ రాధగా లేదురా. అయ్యో పోతున్నా కన్నా కొడుకా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నా ముగ్గురు బిడ్డలారా, నాయనన్న మాటలేవా, ఇక మీరు మరవాలేరా. బాబన్న మాట మీరు మరిసిపోన్లు బిడ్డలారా, నేను మిమ్మల్ని కన్న కానీ మీ రాతగా లేదేవా. ఓ బిడ్డ, బాలల కత్తది బతుకమ్మ పండుగ, పెద్దల కత్తది పెత్తరమ్మవాస్య. బతుకమ్మ పండుగ 10 రోజులు ఉన్నదనంగా నలుగురు పిల్లల తల్లైన పొద్దుగాల లేచి విరిగడ్డ పట్టి వాకిళ్ళు ఉడుచుకుంటా ఈనంగ మావయ్య అత్తందో, ఈనంగ మా నాయనే అత్తండో, మా అన్ననే తోలుతల్లో తమ్మునే తోలుతల్లో అని ఏ ఆడపిల్లలైనా అవ్వగారి ఇల్లు తోచుతారవ్వా. మీరు పండుగ తిన్నాడు కన్న తండ్రి ఉంటే ఊరి కొడుక ఎల్లయ్యా, నా ముగ్గురు బిడ్డలు నాతో చూస్తారురా, నా బిడ్డల దగ్గర పోయి నా బిడ్డలు తోలు కత్తి ఎల్లువాను ఉంటే సీర పెట్టినా ఏమి లేకపోతే వంగి కాళ్ళు మొక్కి సాగదోలినారా. ఓ ముగ్గురు బిడ్డలాలా, వచ్చే బతుకమ్మ పండుకు ఇలా కన్న తండ్రి లేడే అవ్వా. ఏ ఆడదానికైనా అవ్వగారిల్లంటే దేవుని గుడి తోటి సమానం అన్నారవ్వా. మనకేదన్నా కాని కట్టం వచ్చినాడు దేవుని గుళ్ళె పోయి దండం పెట్టుకున్నట్టు అత్తగారి ఇంటి వేరే ఆడదానికి అత్తగారి ఇంటికాడ అత్త తిట్టినాడు, మామ తిట్టినాడు, భర్త కొట్టినాడు. ఏ ఆడపిల్లలకైనా అవ్వగారి ఇల్లు అది కత్తది. మీకు అత్తగారి ఇళ్ళ కాని బాధ అత్త బిడ్డ, మీరు పుట్టి గుళ్ళ పట్టుకొని గిదా గిద ఇంటి గురికతే ఇలా కట్టమడిగే కన్నతనిని నేను ఇంటికాడ ఉండలేనే అవ్వా. మీరు వచ్చేతో వల్ల నా గోరి కనబడితే మరి నాయనా మల్లయ్యా నన్ను ఎందుకంటే కన్నవురా అయ్యా, కానీ భూమి చేసి నా కట్టమేమి నా బాధ ఏమి నాయనని బిడ్డ నా బొంద మీదనే అవ్వా, నా బొంద మీద బిడ్డ ఏ తేడు దోసిల్లానే మన్ను ఓసి పోదరే అవ్వా, మన్ను ఓసి పోదర బిడ్డ. ఓ ముగ్గురు బిడ్డలాలా, ఏ ఆడపిల్లలకైనా అవయ్య ఉన్న నాడు రూపాయి బలం అన్నారు. అయ్య ప్రాణం పోతే ఆడాన బలం పోతుంది, అవ్వ ప్రాణం పోతే రూపాయి బలం పోతుంది, అవయ్య ప్రాణం పోతే అన్నదమ్ముల ఇండ్లు అంటారు కానీ అవ్వగారిళ్ళను కోరే అవ్వా. రేపు పొద్దుగాల లేసినాక ఎవల అత్తగారి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోతే మీ ఇంటి పక్క ఉన్న వాళ్ళు బిడ్డలాలా వీడికి 10 రోజులు వాడి కనబడతలేరు 7,000 అంటే మా అయ్య పండు కూడా తిన్నాను, అయ్య పండు కూడా తిన్నాని సెల్లల్లా సిలకల్లా కర్ర కర్ర తోటే అవ్వా నా మీది పాటలే అవ్వా. సెల్లల్లా సిలకల్లా కర్ర కర్ర తోటి నా మీద పాట పాడతారా. ఓ కోడలా పద్మవ్వా, నా బిడ్డలు ముగ్గురు బిడ్డలు ఉంటారులే అవ్వా. పండుగ తిన్నాడు ఎల్లుమానం ఉంటే సీర పెట్టు, ఏము లేకపోతే వంగి కాళ్ళు మొక్కి నా బిడ్డలు దాగదోలితే ఏ ఆడపిల్లలు కోరుకున్నా వెంకటేశ్వరుల గుళ్ళు ఎత్తుండాలి, ఏముడాల గుళ్ళు తెల్లగా ఉండాలి, ఎప్పటికీ నా అమ్మగారులు కలిగి ఉండాలని కోరుకుంటారే అవ్వా. ఓ భార్య మల్లవ్వా, మరి అలా మీ అత్త ఉంటుంది బిడ్డ, ముసలోళ్ళకు రేషం ఎక్కువ అన్నరే అవ్వా. మీ అత్త మల్లవ్వను నువ్వేదన్నా కాని మాట అంటే ఇయ్యల్ల నా భర్త నాకుంటే నా కోడలు నన్ను గీ మాట అనబో, నా కొడుకు నన్ను గీ మాట అనబో అని బిడ్డ బాయంటది కన్నా బిడ్డ, బాయంటది కన్నా బిడ్డ, తిరువంటది కన్నా బిడ్డ.
వాళ్ళకు బుక్కడన్నమైతే నీ ఇంటి ముందర మీ అత్త కుక్క కావాలంటదే అవ్వా. ఓ కోడలా పద్మవ్వా, ఓ మనమలాల నా బాకి తీరింది, ఓ మనమరాళ్ళు నేను వెళ్ళిపోతున్నా. ఇక బలగన్ని వాసినాడా, బలగన్ని వాసినాడా, బండల్లా గలసినాడా. ఎల్లకి మల్లయ్య చచ్చిపోతే వీడికి 11 రోజుల వాటి కనబడతండా. ఈ మల్లయ్య లెక్క నీకేదన్నా కానీ జరిగితే మన కొడుకు బతకలేడు, మన బిడ్డ బతకలేదు బామా. రోగం రాగానే ప్రాణం పోదే, నీ కడుపుల కలిమాయ నా తోటి చెబితే లక్షలు ఖర్చైనా పర్వాలేదు, నీ ప్రాణం నేను బాగు చేపిత్తనే బామా.
అరే రే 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 రే, ఆ వరద గిరగిర ఉరికి వచ్చి తల మీద వచ్చి చేసి తల ఇంటికి లాగుని బాబా నీకేమనిపిస్తుందమ్మా? ఇలా బిడ్డలో బిడ్డలో అని ఎల్లకుండా తాజవాడి ఒక్క బిడ్డను కన్నావు. ఇలా మన బిడ్డలా ఏ తిరిగి చేస్తున్నా నాగం చేస్తావా? నట్టింటా పుట్టి ముంతావా? ఇలా తల్లి లేని పిల్లలా నువ్వు చేస్తావా? బాబా ఇలా నీకేమనిపిస్తుంది? నీ కళ్ళల్లా 7000 ఏములు కనబడితే కనబడే ఏములతో నీ ఒక్క మాట చెప్పు. అరే రే రే రే, ఆ వరద అడిగే వరకు రాదా? ఇయ్యల్ల నేను ఇద్దరు పిల్లల కన్ననయ్యా, మన బిడ్డ పైనయ్యా. ఎల్ల నా కళ్ళల్లా 7000 ఏళ్ళు కనబడి నన్ను రమ్మని పట్టి బాధ పెడతాలేనాదా. క్షణమైతే ప్రాణం పోతాలయ్యా ఓ రాదా, క్షణమైతే ప్రాణం పోతదయ్యా ఓ రాదా. నాదా నేను వెళ్ళిపోతున్నా నాదో ఓ రాదా, నా పిల్లల బయలమే నాదో ఓ నాదా, అది బాయిరాల జంటనాదా ఓ నాదా, నీ జంటవాది పోత ఉన్నా ఓ నాదా, నీ అవతలాది జంటనాదో ఓ నాదా, నేను ఆగమ్ము ఎత్త ఉన్నానే ఓ నాదా. మనది మూడు ముళ్ళ బంధం, 7 అడుగుల అనుబంధం అయ్యా, ఎడవాసిపోతున్నానయ్యా. నా రూపారు నా బంధం ఇక వార్త ఉన్నదే నాలా.
మనది పిల్లల పైన నాదో ఓ నాదా, పసి పిల్లలు కసిగాయలే నాదా, నా ప్రాణం పోయినాక ఈ పిల్లల ఎవరద్దుకోవాలి ఎవరు కావాలా అని దబ్బన నువ్వు మారుబొట్టు పెట్టి మళ్ళా లగ్గం ఆడేవు నాదా. నువ్వు మారుబొట్టు పెట్టబోకే ఓ నాదా, మళ్ళా లగ్గం ఆడబోకే ఓ నాదా. నాదా నువ్వు పెళ్లి చేసుకుంటే మళ్ళా నువ్వు పెళ్లి చేసుకుంటే నాదా సచ్చిన దాని పిల్లలు వచ్చిన దాని కాళ్ళ కింద అన్నారయ్యా. నాదా మారు మారు వచ్చిన దానికి మాటలు పెద్ద అన్నారు. ఇప్పలు ఊసినాడు ఇద్దరు వెళ్ళాలో నేనందుడు అన్నాడు. తంగళ్ళు ఊసినాడు తల్లి లేని పిల్లల తాబో పెద్దలు అన్నారయ్యా. మళ్ళీ పిల్లల ఉన్నారే ఓ అమ్మా. పిల్లలు తీసి భర్త చేతులు పెట్టి భర్త కాళ్ళ కాడ విల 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 ప్రాణం పెడుతుంది అమ్మా.
బామా రోగము రాగానే ప్రాణము ధైర్యం జడకే లేవే బామని గదవ కింద చేసి తల లేవనెత్తే వరకు అయ్యో అన్నది కళ్ళల్లకేలి భార్య ప్రాణం ఎప్పుడో ఎల్లిపాయనమ్మా. ఎంత మోసం చేతివే బామా, ఓ బామ సుభద్ర. ఎల్ల కొడుకు మీద ప్రేమ తీరింద, బిడ్డ మీద భ్రమ తీరింద బామా. మల్లెన్నడతో ఏతో నవత్తవే బామా, ఓ బామ సుభద్రాదేవి. ఆ రాజు సుభాశీల రాజు మరి కొడుకుని ఎత్తుకొని బిడ్డని ఎత్తుకొని భార్య సేవ మీద పడ్డైన కలకల కలకల కన్నీరు తీస్తా ఉన్నాడమ్మా. బామా శుద్ధ బొందల కాడ శుద్ధ బొందల కాడ నువ్వు శుద్ధి చెప్పంగా సద్ది తిన్నట్టాయనా, నా మనసు సంతోషం అనిపించనా బామరో. బామా ఎంత చక్కని దానవే నిన్ను ఏ దేవుడు ఎడవాపెనా.
కొండ గోగుల సాయ కొండ గోగుల సాయ కుప్పెంత చక్కదనము బామా కురులెంత శృంగారము నువ్వు మల్లెన్నడత్తవమ్మా బామరో. బామా ఎంత చక్కని దానవే నిన్ను ఏ దేవుడవాపెనా. ఓ బామ సుభద్రదేవి, ఆరొద్దుల సంసారం మూడొద్దులు చేసినట్టు ఓ నాదా మనకు కొడుకు ఉన్నాడు నాద, మొగునికి భూజాగలు ఉండాలి, ఇల్లు చిన్నగా ఉండే పని చేయదని లంకంతా ఇల్లు కట్టవన్నావు బామా. మనము ఇద్దరము ఉండేడి ఇద్దరము ఉండేడి లంకంతా ఇంటిలో ఒక్కరిని ఉండనైతి నేను ఒంటరిగా బతకనైతి బామారో. బామా ఎంత చక్కని దానవే నిన్ను ఏ దేవుడవాపెనా. అరే ఇద్దరము ఊగేటి ఇద్దరము ఊగేటి ఆటంగుడు ఇయ్యాల ఇద్దరిని రమ్మన్నది మరలా జెండాగా రమ్మన్నది నన్ను ఒంటరిగా వద్దన్నదే బామా. బామా ఎంత చక్కని దానవే నిన్ను ఏ దేవుడవాపెనా. అరే కొండంత ఆశతో కొండంత ఆశతో కొడుకును నువ్వు అంటే బిడ్డను నువ్వు అంటే అవ్వంట విలువబాయే బామా నీ ఆశ తీరబాయే బామారో. బామా ఎంత చక్కని దానవ నిన్ను ఏ దేవుడెడవాపెనా.
ఆ రాజు శుభశీల రాజు కన్న కొడుకుని ఎత్తుకొని, కన్న బిడ్డని ఎత్తుకొని భార్య సేవ మీద పడి కలకల కలకల కన్నీళ్ళు తీయంగా ఇప్పటికప్పటికన్నారు అవ్వలాల సావు వార్త ఆగది, సర్కారు పైస ఆగది.
ఏ ముచ్చట నాకు చేస్తారా?
అయ్యో పాపం దురసాని చచ్చిపోయిందట చూసేద్దామని ఊళ్ళో ఉన్నారు లోకులే మాయమ్మ ఏడవత్త ఉన్నారే మాయమ్మ. రాజుగారి ఇంటికి మాయమ్మ ఉరికి వత్త ఉన్నారే మాయమ్మ.
అరే రే లంగ ముచ్చట ఆపుతాం, దొంగ ముచ్చట ఆపుతాం, సాగు ముచ్చట ఆపుతారా? మరి ఆ సాగు ముచ్చట ఆపితే ఆగుతుందా?
బొల్లకి ఏందో మరి
ఊరందరికీ ఎరికైపోయింది. ఊళ్ళో ఉన్న గ్రామ ప్రజలు అయ్యో దురసాని పానం మీద కుమ్మరి కమ్మరి సల సాకలి మాదిగ మాల గొల్ల కుర్మ పద్మశాలి వాళ్ళు తెలిసిన పండితులు ఇంటి ముందుకు వచ్చి ఓ అని లంగ కట్టమంటే ఏమంటాం? ఈ కట్టం వచ్చిన వీడు చస్తే మంచిగా ఉండరా అంటాం.
మంచిగా వచ్చింది.
అదే మంచోని కట్టం వస్తే అయ్యో కొడుకు ఈ కట్టం నీకు ఎట్టొచ్చి బిడ్డ దగ్గరికి వచ్చి అడుగుతాం. లంగ చచ్చిపోతే వాడు పోతారా? మంచోడు చచ్చిపోతే ఊరంతా ఉరికేస్తారు. లంగ చచ్చిపోతే అప్పుడే మర్చిపోతారు, మంచోడు చచ్చిపోతే ఎల్లకాలం అని కడతారు. అబ్బా వాళ్ళు ఉన్నప్పుడు పుణ్యాత్తులు రాని ఊరు ఊరంతా వచ్చి దురసాని పరవన్నం పెట్టి పాదవస్త్రాలు దానం వేసేది. అటువంటి ఇద్దరు పుణ్యాత్తురాలు పణం పెట్టవే ఆ కొడుకు ఆ బిడ్డ ఎట్లా బతకాలి? ఉసుక ఉత్తరాల గుంటకి కంట్ల వరదాటు గారిపోతాను. ఊళ్ళో ఉన్న గ్రామ ప్రజలు గడవంటి తెలిసిన పెద్ద మనుషులు వచ్చి అయ్యా సుభాషల మహారాజా సచ్చిన పిని ఆయా సర్కారు పైసాలు ఇవన్నీ కుండా ఊపిరి పడితే బొచ్చరండి ఉపాసం ఉంటే అప్పు తీరదు. మాటలు మాట్లాడితే కడుపు నిండుతా, మనసు కుడితే చెరువు నిండుతా, వాన కుట్టలే చెరువు నిండాలి, అన్నమే తినాలి, కడప నిండాలి, పుట్టపేలు కూరగాయలు సత్యం ఇక సుట్టం కాదు. ఏ రోజు వచ్చిన మనుషులకు ఆ రోజు దానం చేస్తే పుణ్యలోకం అన్నారా? అయ్యా నీకు అంతెత్తు కొడుకునుడు కాబట్టి ఆ కొడుకు చేత నడవండి ఒలికిల గడ్డ కట్టేపిత్త మేము కట్టం ఏర్పిస్తామన్నారు. ఆ కొడుకు చూస్తావా మంత రాజు అడవండి చూస్తావా తడివిడి తడివిడి తానం చేసి అడవండి చూస్తా బా కట్టె పట్టుకొని ఉలికిళ్ళ గడ్డకి వెళ్ళిపోతానా అని జడివానా జడివానా నది సాగరానా
నేను ఈ పాడు బాధ పడలేను ఈ బంది కానావో.
ఓ సూర్య చంద్రాదులారా.